తన కన్న తండ్రి ఇలాంటి పని చేస్తాడని ఏ ఆడపిల్ల కలలో కూడా ఊహించి ఉండదు. ఒక అందమైన అమ్మాయి తన ఇంట్లో ఒంటరిగా ఉంది. అప్పుడు సడన్గా డోర్ బెల్ మోగింది. తలుపు తెరిచి చూస్తే ఎదురుగా వాళ్ళ నాన్న. ఆయన్ని చూడగానే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ ఆ ఆనందం కంటే ఎక్కువ భయం ఆమె కళ్ళల్లో కనిపించింది. తన కూతురి ముఖంలో ఆ టెన్షన్ చూసిన నాన్న, ఏమీ కంగారు పడద్దమ్మా, నువ్వు అల్లుడు హ్యాపీగా ఉంటే నాకు ఇంకేం కావాలి, అందుకే నిన్ను చూడాలనిపించి వచ్చేశా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటికే రాత్రి అయిపోయింది. అంత దూరం నుండి వచ్చిన నాన్నకు కనీసం భోజనం పెట్టలేని పరిస్థితుల్లో ఆ కూతురుంది. ఇంట్లో వంట చేయడానికి బియ్యం కూడా లేవు. డబ్బాలో ఎంత వెతికినా ఒక గ్లాస్ బియ్యం కూడా దొరకలేదు. తన కూతురు టెన్షన్ పడుతుందని గమనించిన నాన్న ఏదో పని ఉన్నట్టు వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడ డబ్బాల మూతలు తీసి చూస్తే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెంచి అడిగింది కాదనకుండా ఎంత ఖర్చైనా ఇచ్చి ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్న తన తల్లిదండ్రులను వదిలేసి ఆరు నెలల క్రితం పరిచయమైన ఒక అబ్బాయితో వెళ్ళిపోయిన తన కూతురు ఇలాంటి కష్టాలు పడుతుందని ఆయన ఊహించలేకపోయాడు. ఆ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకున్న అబ్బాయికి జాబ్ లేదు. ఏదో బిజినెస్ చేస్తానని టైంపాస్ చేస్తున్నాడని, తన కూతురే బయట ఎక్కడో జాబ్ చేసి ఫ్యామిలీని చూసుకుంటుందని ఆయనకు తెలిసింది. ఇప్పుడే వస్తానని చెప్పి ఆ బాధను తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయాడు. ఏం చెప్పాలో తెలియక ఆ కూతురు దిగులుగా కూర్చుంది. కొంతసేపటికి వాళ్ళ నాన్న ఆటోలో ఇంటికి వచ్చాడు. తనతో పాటు నాలుగు నెలలకు సరిపడా సరుకులు తీసుకొని వచ్చాడు. బియ్యం, పప్పులు, కూరగాయలు ఇలా వండుకోవడానికి అవసరమైనవన్నీ ఉన్నాయి. అది చూసిన కూతురు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. సైలెంట్గా తలదించుకొని ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు వాళ్ళ నాన్న, ఊరుకో తల్లి, ఓపిగ్గా ఉండు, నీకు కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి బాధతో ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఆయన చెప్పినట్లుగానే జరిగింది. కొద్ది రోజుల్లోనే ఆ కూతురికి మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ ఒకసారి ఆ నాన్న కూతురి ఇంటికి వెళ్ళాడు. ఇల్లంతా కలకలలాడుతూ కనిపించింది. ఒక పక్క బియ్యం బస్తాలు, వంటింట్లో ఫుల్గా సరుకులు. అది చూసి ఆ నాన్నకు చాలా సంతోషంగా అనిపించింది. కూతురి ఆనందం కోసం భోజనం చేసి లేచాడు. ఇంట్లోంచి బయలుదేరుతూ ఒక వెయ్యి రూపాయలు ఆమె చేతిలో పెట్టబోతే ఆమె, ఇప్పుడు ఎందుకు నాన్న, ఇప్పుడు మా పరిస్థితి బాగానే ఉంది కదా అంటూ కాస్త ఇబ్బందిగా ఫీల్ అయింది. అప్పుడు ఆ నాన్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాగా లేదని కాదమ్మా, నా సంతోషం కోసం ఇస్తున్నాను, పండక్కి ఒక డ్రెస్ కొనుక్కో అని చెప్పి తన కళ్ళను కూతురు చూడకుండా చేత్తో తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ కూతురుకు తెలియని ఒక విషయం ఉంది. వాళ్ళ నాన్నే తన అల్లుడికి డబ్బు ఇచ్చి మంచి బిజినెస్ పెట్టించి ఆ విధంగా కూతురు లైఫ్ని సెట్ చేశాడు. ఈ విషయం కూతురికి తెలిస్తే నన్ను ఇంతగా ప్రేమించిన నాన్నను మోసం చేసి నేనేం సాధించాను అని బాధపడుతుందని ఆయన ఈ విషయాన్ని సీక్రెట్గా ఉంచాడు. నిజంగా నాన్న ఎప్పుడు నాన్నే కదా. తన పిల్లలు తనను వదిలి వెళ్ళిపోయినా వాళ్ళు ఎక్కడ ఉన్నా బాగుండాలని కోరుకుంటారు. వారికి కష్టం వస్తే తన ప్రాణాలను అడ్డుపెట్టి ఆ కష్టాన్ని తీరుస్తారు. అందుకే మనం ఏ కారణంతో అయినా తల్లిదండ్రుల ప్రేమను తక్కువ అంచనా వేయకూడదు. మీరు తీసుకునే నిర్ణయాలు ఫెయిల్ అయితే తిరిగి మిమ్మల్ని దగ్గరకు తీసుకునేది మీ తల్లిదండ్రులు మాత్రమే. అందుకే లవ్ your parents. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ స్టోరీ విన్న తర్వాత మీ ఫ్యామిలీ వాళ్ళు గుర్తు వచ్చి ఉంటే లవ్ you parents అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Sainath, signing off, team Vinay T V.